రోడ్డును గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పటికే 9% భూసేకరణ జరిగిందని, మరో 2 నెలల్లో ఉత్తర భాగం టెండర్ ప్రక్రియ ప్రారంభించి డిసెంబర్ లోపు పూర్తి చేస్తామన్నారు. జనవరిలో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, భూములిచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. నల్గొండ ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకోను అంటూ భరోసా ఇచ్చారు.
ట్రిపుల్ సంబంధించి కానీ, ట్రిపుల్ నార్తర్న్ పోర్షన్ కానీ, సదర్న్ పోర్షన్ కానీ, దానికి సంబంధించిన విషయంలో నార్థన్ పోర్షన్ అది ఫిక్స్ అయిపోయింది, దాన్ని ఎవరు మారవలేదు. ట్రిపుల్ ఆర్ అనేది 2017-18లో మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు అనౌన్స్ చేస్తే దాన్ని కేసీఆర్ గారు ప్రభుత్వం అసలు పట్టించుకోలే ఆ రోడ్డుని. నేను మంత్రి అయ్యే నాటికి 2023లో 6% మాత్రమే ల్యాండ్ ఎక్విజిషన్ అయింది. ఇది రైతులతో కాన్సెంట్ అయింది. ఇవాళ 96%, 97%కి రైతులను ఒప్పించాం. రాయగిరి 2-3 ప్రాంతాలలో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం, మీకు ఎక్కడ అన్యాయం జరగదు. అది గతంలో 4 లేన్ ఉండే, 2035 నాటికే 4 లేన్ ఫుల్ అవుతుంది. దాన్ని 6 లేన్ చేయాలని మళ్ళీ డిపిఆర్ మార్చినాం. దాన్ని మార్చి 2 నెలల్లో టెండర్ పిలిచే ప్రయత్నం చేస్తున్నాం. డిసెంబర్ లోపు నార్థన్ సంగారెడ్డి నుంచి భువనగిరి చౌటుపల్లికి వచ్చే వరకు డిసెంబర్ లో టెండర్లు అయిపోయాయి.